రాజమండ్రి రూరల్ మండలం రాజవోలు గ్రామం శ్రీ కన్వెన్షన్ సెంటర్లో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. Prakasam Nagar centenary aided municipal high school పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం రూరల్ మండలం రాజవోలు గ్రామం శ్రీ కన్వెన్షన్ సెంటర్లో ఘనంగా నిర్వహించారు. పంతొమ్మిది వందల తొంభైలో సిపిఎం హైస్కూల్లో పదో తరగతి పూర్తి చేసి ఎక్కడెక్కడో స్థిరపడిన విద్యార్థులంతా ముప్పై ఐదేళ్ల తర్వాత ఆత్మీయంగా కలుసుకుని ఆనాటి మధుర జ్ఞాపకాలను నెమరవేసుకున్నారు. మిత్రులంతా ఆత్మీయంగా పలకరించుకున్నారు. చదువు చెప్పిన ఉపాధ్యాయులను ఆత్మీయంగా ఆహ్వానించి వారిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మాట్లాడుతూ ముప్పై ఐదేళ్ల తర్వాత ఈ విధంగా మీ అందరినీ కలవడం చాలా ఆనందంగా ఉందన్నారు. కిరణ్మయి, సుంకర శ్రీను, ఎంఎస్ఎన్ రెడ్డి, సాంబశివ, భరద్వాజ్, ప్రసాద్, తుమ్మిడి శ్రీను, తిమోతి, ముంతా కృష్ణ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి డెబ్బై రెండు మంది హాజరయ్యారు.
తర్వాత మనకి విద్యాబుద్ధులు నేర్పించేది గురువే. ఆఫీసుల్లో ఎప్పుడైతే మనం ఎక్కువసేపు ఉంటామో అలాగే స్కూల్లో కూడా ఎక్కువసేపు గడుపుతాం. చదువుతో పాటు సంస్కారం అన్నీ మనకు నేర్పిస్తారు గురువులు. సో వాళ్ళని సత్కరించుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఈ.
అని చెప్పి మేము అనుకుంటున్నాము. అది ఎంతవరకు సక్సెస్ అయిందో మీకు తెలియాలి. ఎందుకంటే ఇంతమంది వస్తారు లేదు మేము అసలు ఊహించలేదు, కానీ అనుకోకుండా ఇంతమంది వచ్చినందుకు చాలా thanks. కాకపోతే ఇంచుమించు ఒక సెవెంటీ ఫ్యామిలీస్ దాకా వచ్చాయి, ఒక నైంటీ మెంబర్స్ వరకు వచ్చారు. సో టీచర్స్ కూడా మాకు వచ్చి మమ్మల్ని ఆశ్రయించారు, వాళ్ళందరికీ మాకు ధన్యవాదాలు.
ఈ కార్యక్రమానికి ఎంత ఖర్చు అయినా ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ రోజున ఈ కార్యక్రమం ఇంత అందంగా జరగడానికి కూడా కారణం ఎవరైతే ఆర్థికంగా స్థిరపడి ఉన్నారో వారి ఆర్థిక సహాయం వల్ల కూడా ఈ కార్యక్రమం ఇంత అందంగా జరిగింది. వారికి మాకు ప్రత్యేకమైన కృతజ్ఞత.